ప్రాముఖ్యము.
Let's turn to 1 Samuel,
మొదటి సమూయేలు గ్రంథం చూద్దాము, 2వ అధ్యాయము.
second chapter. We see about Samuel's mother Hannah.
ఇక్కడ మనము సమూయేలు తల్లి అయినటువంటి హన్నాను గూర్చి వింటున్నాము.
We see about her words in her song, in her prayer.
ఆమె ప్రార్థనలో ఈ యొక్క కీర్తించే మాటలను మనం చూస్తున్నాము.
Second chapter, 8th verse.
2వ అధ్యాయము 8వ వచనము. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంటగుప్ప మీద నుండి లేవనెత్తువాడును ఆయనే, భూమి యొక్క స్తంభములు యెహోవా వశము.
All these words were in the heart of Mary.
ఈ యొక్క మాటలన్నీ కూడా మరియ హృదయంలో ఉంచబడ్డాయి.
There was much gap between Hannah and Mary.
హన్నాకు మరియాకు మధ్య ఎంతో ఆ యొక్క వ్యవధి ఉన్నది.
Gap, the time gap.
ఆ సమయం అనేది అది ఎంతో ఎక్కువ సమయం వ్యవధి.
But she was reading and reading and meditating, meditating the Word of God.
కానీ మరియా దేవుని వాక్యాన్ని చదువుతూ చదువుతూ ఎంతో ధ్యానించినటువంటి పరిస్థితితో ఉంది.
Let's turn to Luke, first chapter,
లూకా సువార్త మొదటి అధ్యాయం చూద్దాము, 52వ వచనం.
52nd verse.
లూకా సువార్త మొదటి అధ్యాయం 52వ వచనం.
Yeah.
సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను,
And 53rd verse.
ఆకలి గొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను.
Yeah, she knew the Word of God right from the beginning.
ఆమెకు ఆరంభము నుంచి దేవుని వాక్యం తెలుసు మరియకు.
So she was acting rightly, positively.
కాబట్టి ఆమె ఒక సరి అయినటువంటి రీతిగా స్పందిస్తూ వస్తుంది.
If you really know the Word of God,
నీవు నిజంగా దేవుని వాక్యం తెలుసుకున్నట్లయితే
there is much knowledge in your head,
నీ తలలో ఎంతో జ్ఞానం ఉంటుంది.
but it must be in your heart.
కానీ అది నీ హృదయంలో ఉండాలి.
It may be any knowledge.
అది ఏ జ్ఞానమైనప్పటికీ కూడా
The most important knowledge is the Word of God.
చాలా ప్రాముఖ్యమైంది ఏది అంటే దేవుని వాక్యము.
The Word of God is written by the inspiration of the Holy Spirit.
పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన దేవుని వాక్యం రాయబడి ఉన్నది.
That's why the first Psalm says, you must delight while you meditate the Word of God.
అందునిమిత్తమే మొదటి కీర్తనలో రాయబడి ఉన్నది, దినము రాత్రి మీరు దేవుని వాక్యము యందు దివారాత్రం ఆనందించాలి.
So you will have the whole wisdom is in the Word of God.
కాబట్టి దేవుని వాక్యంలో పరిపూర్ణమైనటువంటి జ్ఞానం అనేది ఉంది.
Her spontaneous response was right.
ఆ యొక్క సమయానికి అనుకూలమైనటువంటి స్పందన అనేది ఉంటుంది.
Why?
ఎందుకు?
Her heart was full of the Word of God.
ఎందుకంటే ఆమె హృదయం అంతా కూడా వాక్యం చేత నింపబడింది కనుక.
Always since childhood she was pondering, pondering and pondering, pondering, treasuring and treasuring the word of God in her heart.
బాల్యము నుండి ఆమె దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఆ మాటలన్నింటినీ భద్రం చేసుకుంది కనుక
No negative thought in her heart. No negative heart against Roman government and so on.
ఎలాంటి వ్యతిరేకమైన తలంపులు ఆ రోమా సామ్రాజ్యం గూర్చి కానీ ఇంకా మరి ఏ విషయం గూర్చి ఆమెకు లేవు.
About her position.
ఆమె పరిస్థితి గూర్చి లేదు.
The Bible says she was poor, not rich girl.
దేవుని వాక్యం సెలవిస్తుంది ఆమె ఒక దీనురాలు అని. ఆమె ఏమి ధనవంతురాలు కాదు.
She had no money.
ఆమెకు ధనము లేదు.
She did not have remorse feelings.
దాని నిమిత్తమై ఆమెకు ఎలాంటి పశ్చాత్తాపము, చింత ఏది లేదు.
Why? She was filled with the Word of God.
ఎందుకు? ఎందుకంటే ఆమె దేవుని వాక్యం చేత నింపబడింది కనుక.
The Word of God says the Word of God is Jesus.
దేవుని వాక్యం సెలవిస్తుంది,
The Word of God took the form of Son of God.
వాక్యము శరీరధారిగా మనుష్య కుమారునిగా ఉన్నాడు అని.
And she herself was filled with the Word of God.
ఆమె తన హృదయాన్ని ఆ దేవుని వాక్యం చేత నింపుకుంది.
That is how the Word of God says God chose the womb of this poor girl.
ఆ రీతిగా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ యొక్క బీదరాలి యొక్క గర్భమును దేవుడు కోరుకున్నాడు.
She was always thinking about the great things that God has done in the olden days.
అన్ని వేళలా తన యొక్క జీవిత దినముల్లో, గత దినాల్లో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములను ఆమె తలంచుకుంది.
Shall we turn to Psalm 71
కీర్తనలు 71వ అధ్యాయం చూద్దాము,
and verse 8?
8వ వచనము. నీ కీర్తితోను నీ ప్రభావ వర్ణనతోను దినమంతయు నా నోరు నిండి ఉన్నది.
Here the psalmist says, the whole day my mouth is filled with the word and praise.
ఇక్కడ కీర్తనకారుడు సెలవిస్తా ఉన్నాడు, దినమంతయు కూడా నా నోరు నీ కీర్తితో నీ ప్రభావ వర్ణనతో నింపబడ్డది అని.
How?
ఏ రీతిగా?
According to the abundance of the heart, the mouth speaketh.
ఆ యొక్క హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది.
Matthew 12th chapter,
మత్తయి సువార్త 12వ అధ్యాయము
37th verse.
37వ వచనము. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు.
When we hear the words of people,
మనము ఆ యొక్క చుట్టూ ఉన్న వారి మాటలను, ప్రజల మాటలను విన్నప్పుడు
we can know the heart.
మనం వారి హృదయాన్ని ఎరగగలుగుతాం.
According to the words that you speak with your mouth.
నీ యొక్క మాటలను బట్టి వారి హృదయాన్ని మనం కనుగొనగలుగుతాము.
See the above verses.
34వ వచనము.
Yeah.
హృదయము నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును కదా. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును.
A good man bringeth good things from his heart.
ఒక సజ్జనుడు తన హృదయంలో నుంచి మంచి విషయాలను తీసుకురాగలుగుతాడు.
Yeah,
నేను మీతో చెప్పినదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క అప్పజెప్పవలసి.
So how you speak vain words, unnecessary words,
ఏ రీతిగా వ్యర్థమైన మాటలను మీరు మాట్లాడుతూ ఉన్నారు?
according to the abundance of your heart,
నీ హృదయంలో నిండి ఉన్న దాన్ని బట్టి,
all through the day and night.
ఆ దినమే కానీ రాత్రే కానీ దినమంతా కూడా
If you rejoice in meditating the word of God according to the Psalm 1,
మీరు ఆ కీర్తన మొదటి అధ్యాయంలో చెప్పబడిన రీతిగా దినము రాత్రి దేవుని వాక్యమందు ఆనందించువారైతే
you will speak out the word of God only.
మీరు దేవుని వాక్యాన్ని మాట్లాడతారు.
This girl, Mary, she was speaking only the word of God,
ఇక్కడ మరియని చూసినట్లయితే ఆమె కేవలం దేవుని మాటలను మాత్రమే మాట్లాడగలుగుతుంది.
not anything else.
మరి దేని గురించి ఆమె మాట్లాడట్లేదు.
There was praise in her mouth.
ఆమె నోటిలో స్తుతి ఉంది.
There were mighty things done in the olden days in her mouth.
గతించిన ఆమె జీవిత దినాల్లో ఎన్నో గొప్ప కార్యములు జరగబడ్డాయి.
She was talking about the government also.
ఆమె ఆ ప్రభుత్వం, ఆ రాజ్యం గురించి కూడా మాట్లాడుతుంది.
Let's turn to Isaiah 40th chapter
యెషయా గ్రంథము 40వ అధ్యాయము 10వ వచనము.
and verse 10.
ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది, ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచుచున్నది.
Yeah. There is reward in his hands.
ఆయన చేతిలో బహుమానమున్నది.
If your heart is not right with God,
ఒకవేళ నీ హృదయం దేవుని ఎడల సరిగ్గా లేకపోతే, ఈ సమయంలో నువ్వు దేవుని వాక్యం వింటున్నావు,
now you are hearing the word of God. At least now, if you don't repent,
కనీసం ఇప్పుడైనా నీవు పశ్చాత్తాపడకపోతే,
repent of your hardness of your heart,
నీ హృదయ కాఠిన్యమును గూర్చి పశ్చాత్తాపడు.
you will not get any reward from God.
దేవుని యొద్ద నుండి నీకు ఎలాంటి బహుమానము ఉండదు.
The word of God must come out always from your mouth.
కాబట్టి అన్ని వేళలా దేవుని వాక్యమే నీ నోటి గుండా బయటికి రావాలి.
In our journeys, we make the car as the temple of God.
మన ప్రయాణాల్లో మనము ఆ కార్నే ఆ యొక్క దేవుని మందిరంగా చేసుకోగలుగుతాము.
So our people, they recite some Psalms, Psalm 51
దేవుని వాక్యాన్ని వల్లిస్తారు, చెప్తారు.
and Isaiah 53
యెషయా 53, కీర్తన 51, అదే రీతిగా కీర్తన 23.
and Psalm 23. Sometimes they recite.
కొన్నిమార్లు దాన్ని ఆ రీతి కంటత చెప్తూ ఉంటారు.
They spell out only the word of God.
అది కేవలం దేవుని వాక్యము.
I ask our people when they want some songs, I want them to listen to the reverential songs from cell phone.
మన వారు ఆ పాటలు వినాలి అని అనుకున్నప్పుడు సరి అయిన దైవిక సంబంధమైన ఆ యొక్క పాటలను మాత్రమే వినమని నేను చెప్తూ ఉంటాను ఫోన్స్లో.
Through. Because we must spend the time properly.
ఎందుకంటే మనం మన సమయాన్ని సరైన రీతిగా ఉపయోగించు,
They can at least read the Word of God aloud.
కనీసము మరి గట్టిగా దేవుని వాక్యమైనా మనం చదవగలగాలి.
That's how we want to spend our time.
ఆ రీతిగా మనం మన సమయాన్ని గడపాలి అని అనుకుంటాము.
Not talking unnecessarily.
అంతేగాని అనవసరంగా మాట్లాడాలనుకోము.
I don't want them to open their mouths unnecessarily.
వారు అనవసరంగా నోరు తెరవడము అనేది నేను కోరను.
Yeah, you must be careful while you are on your journey.
కాబట్టి మీరు మీ ప్రయాణాల్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
Some of our sisters, when they travel by train,
మన సహోదరులు కొంతమంది ట్రైన్ ప్రయాణాల్లో ఉన్నప్పుడు
they give the gospel to the neighbor.
వారు తమతో పాటు ఉన్న వారికి సువార్తను ప్రకటిస్తారు,
They give their testimony.
వారికి సాక్ష్యం చెప్తారు.
They will always have some books with them in their handbags.
అన్ని వేళలా వారి యొక్క ఆ యొక్క హ్యాండ్ బ్యాగ్స్లో బుక్స్ని, పుస్తకాలను ఉంచుకుంటారు.
You must also cultivate that habit.
కాబట్టి మీరు కూడా అలాంటి అలవాటును చేసుకోండి.
They always think, with whom can I share my testimony?
అన్ని వేళలా నేను ఎవరితో నా సాక్ష్యం పంచుకోవాలి అని వారు తలస్తూ ఉంటారు.
To whom can I give the gospel?
ఎవరికి సువార్త చెప్పగలుగుతాను,
Yeah, I must win at least one soul.
కనీసం ఒక్క ఆత్మనైనా నేను రక్షించగలగాలి.
That is always in their heart.
ఆ రీతిగా అన్ని వేళలా అది వారి మనసు.
But some people, they waste their time
కానీ కొంతమంది తమ సమయాన్ని వృధా చేస్తారు,
and reading all unnecessary books.
అనవసరమైన పుస్తకాలు చదువుతూ ఉంటారు.
They look outside and they look this man or that woman, and always look at these people and those who are quarreling. That's how they spend, some people.
వారు బయట వైపు చూడటము, లేకపోతే వీరిని వారిని చూడటము, గొడవ పెట్టుకునే వారిని చూడటము, ఈ రీతిగా వారి సమయాన్ని
So in my previous days, I used to spend by writing Samarpana magazine in the train and the bus.
నా గత దినాల్లో బస్ ప్రయాణాల్లో కానీ ట్రైన్ ప్రయాణాల్లో నేను సమర్పణ పత్రికను రాయడంలో నా సమయాన్ని వెచ్చించేవాడను.
It's not so easy to write.
అది ఆ రీతిగా రాయడం అనేది అంత సులభతరమైన పని ఏం కాదు.
You will always see the jolting. We cannot write properly.
అన్ని వేళలా ఆ ప్రయాణాల్లో రాయడం అనేది అది చాలా ఇబ్బంది, అది కదులుతూ ఉంటాము కనుక.
But even then, I used to write some article or other.
అయినప్పటికీ కూడా నేను రాస్తూ ఉండేవాడను, ఒకటి లేదా మరొకటి ఏదో ఒకటి రాస్తూనే ఉండేవాడను.
That's how I used my journey time.
ఆ రీతిగా నా ప్రయాణ సమయాన్ని నేను ఉపయోగించుకునేవాడను.
Always filling myself with the Word of God.
అన్ని వేళలా నా సమయాన్ని నా హృదయాన్ని దేవుని వాక్యంతో నింపుకునేవాడను.
Sometimes the trains come late.
కొన్ని మార్లు ట్రైన్ అది ఆలస్యంగా వచ్చేది.
Sometimes I must wait all through the night.
కాబట్టి కొన్ని మార్లు అయితే ఆ రాత్రంతా కూడా వేచి ఉండవలసిన పరిస్థితులు ఉండేవి.
Then I will sit right on the floor and write something.
అలాంటప్పుడు ఆ నేల మీదనే కూర్చొని నేను ఏదో ఒకటి రాసుకుంటూ ఉండేవాడను.
I never nag or there is no seats anywhere here.
నేను ఎక్కడా కూడా ఇక్కడ సీట్స్ లేవా అని వెతుక్కునేవాడనేం కాదు.
Just God gave me the Bible.
దేవుడు నాకు బైబిల్ ఇచ్చాడు.
Always I take some papers in my briefcase.
అన్ని వేళలా నా బ్రీఫ్ కేసులో కొన్ని పేపర్స్ పెట్టుకునేవాడను.
Then I will write and write and write.
ఆ తర్వాత అన్నీ రాస్తూ ఉండేవాడను వాటిని.
Always I will be writing.
అన్ని వేళలా రాస్తూ ఉండేవాడను.
When I put my pen on the paper,
నేను నా పెన్ని ఆ పేపర్ మీద పెట్టి
God's Spirit moves me.
ఆ రీతిగా రాస్తూ ఉన్నప్పుడే దేవుని ఆత్మ కదిలించేవాడు నా చేతిని.
Even in the middle of the night,
ఆ యొక్క అర్ధరాత్రి సమయాల్లో సైతము నేను అదే చేసేవాడను.
I do the same thing. I scribble some words on my paper.
నేను కొన్ని మాటలు పేపర్ మీద రాస్తూ ఉండేవాడను.
If you are not able to pray in the journey,
మీరు మీ ప్రయాణాల్లో ప్రార్థించుకోలేకపోయినట్లయితే కొన్ని పేపర్స్ తీసుకెళ్ళండి.
take some papers, write your prayers on the paper.
మీరు ఆ పేపర్ పైన మీ ప్రార్థనలు రాసి పెట్టుకోవచ్చు.
That's how you can make use of the time properly.
ఆ రీతిగా మీ సమయాన్ని సరైన రీతిగా సద్వినియోగం చేసుకోగలుగుతారు.
If you don't make use of the time properly,
మీరు ఒకవేళ సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే
some other thing will take hold of you.
మరి ఏదో విషయము మిమ్మల్ని పట్టుకుంటుంది.